చట్టాన్ని పగడ్బందీగా అమలు చేయాలి, ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని విరమించుకోవాలనే ఒక ప్రధానమైన డిమాండ్ పైన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో ఆందోళనలు నిర్వహించాం. ఈరోజు రాష్ట్ర లేబర్ కమిషనరేట్ ముందు ధర్నా చేస్తున్నాం. మిత్రులారా, అనేక కార్మిక సంఘాలు, భవన నిర్మాణ కార్మికులు, ప్రమాదకరమైన పనులు చేస్తున్నటువంటి మనం, మనకు రక్షణ కావాలి, మనకు భద్రత కావాలని అనేక పోరాటాలు చేస్తే తొంభై ఆరులో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ చట్టాన్ని మొత్తం కూడా ఈరోజు నిర్వీర్యం చేస్తూ, దాన్ని తుంగలో దొక్కుతూ ఈరోజు అనేక ప్రభుత్వాలు మారినప్పుడల్లా దీంట్లో ఉన్నటువంటి డబ్బులన్నింటినీ కూడా ఇష్టారాజ్యంగా ఖర్చు చేయడమే కాకుండా ఈరోజు మన సంక్షేమ పథకాలు పదకొండు సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారు. అందులో నాలుగు సంక్షేమ పథకాలు అనేటువంటి ప్రమాదవశాత్తు మరణం, సాధారణ మరణం, పాక్షిక అంగవైకల్యం, శాశ్వత అంగవైకల్యం, ఈ నాలుగింటిని అధికారులు, లేబర్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు అమలు చేశారు. వీటన్నింటిని మొత్తం కూడా ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పారు. ఇక నుండి మొత్తం ఈ నాలుగు సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళే అమలు చేయబోతున్నారు. అంటే కార్మికుడికి ఈ సంక్షేమ పథకాలని మొన్నటి వరకు ప్రమాదవశాత్తు చనిపోతే ఆరు లక్షల ముప్పై వేలు ఇచ్చారు, సాధారణ మరణానికి లక్ష ముప్పై వేలు ఇచ్చారు. కానీ ప్రైవేటు వాళ్లకు అప్పచెప్పుతూ పది లక్షలకు పెంచారు ప్రమాదవశాత్తు మరణానికి, అసాధారణ మరణానికి లక్ష ముప్పై నుంచి రెండు లక్షలు పెంచారు. కానీ మన సంఘాలు, అనేక సంఘాలు అనేక పోరాటాలు చేస్తున్నాయి. అయ్యా ప్రభుత్వం నేరుగా కార్మిక వర్గానికి సంక్షేమ పథకాలు ఇవ్వండి అని చెప్పి మనం పోరాటం చేస్తుంటే మనకు మాత్రం పెంచలే. కానీ ప్రైవేటు గొప్ప చెప్పి ఈరోజు సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు పెంచారు. అంటే ఈరోజు మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు మొత్తం కూడా ఒక అనామక కంపెనీకి మొత్తం కూడా అప్పచెప్పారు. ఎవరి నుంచి జేబుల నుంచి డబ్బులు మొత్తం కొల్లగొట్టి వారికి అప్పచెప్తున్నారు. ఈరోజు వాళ్ళ కమిషన్ల కోసం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ కమిషన్ల కోసం, లేబర్ అధికారులు వాళ్ళ కమిషన్ల కోసం ఈరోజు మన సంక్షేమ పథకాలు, మన సంక్షేమ డబ్బులు మొత్తం కూడా వాళ్ళకి అప్పచెప్తున్నారు. మీరెందుకు అమలు చేయలేకపోతున్నారు? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ప్రభుత్వ శాఖ కార్యాలయాల్లో, కార్మిక శాఖ కార్యాలయాల్లో పోస్టులు మొత్తం ఖాళీగా ఉన్నాయి. అనేక క్లెయిమ్లు మొత్తం కూడా పెండింగ్ లో ఉంటున్నాయి. లేబర్ కార్డులు అప్లై చేసుకున్న కార్మికుడికి వాళ్ళకు సకాలంలో ఇవ్వక వాళ్ళ పెండింగ్ లో ఉండటంతో కార్మికులు లేబర్ ఆఫీస్ చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నా పట్టించుకున్న ఒక పరిస్థితి ఉన్నది. అటువంటి ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేస్తే వీటన్నిటి సకాలంలో వారి మొత్తం సమస్యలు పరిష్కారం అవుతాయి కదా. ఆ వైపు ప్రభుత్వం ఎందుకు పరిష్కారం చేయడం వైపు దిశగా ఆలోచన చేయడం లేదు? ప్రైవేటు వారికి ఎందుకు అప్పచెప్తున్నారు? దీన్ని తక్షణమే మానుకోవాలి. ప్రైవేటు వారికి అప్పచెప్పినటువంటి విధానాన్ని మానుకోవాలి. తక్షణమే మానుకోకపోతే మొత్తం పెద్ద ఎత్తున అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఈ సందర్భంగా మేము ఈ లేబర్ కమిషన్ అధికారులందరూ కూడా హెచ్చరిస్తున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తున్నాం. మిత్రులారా, మరో పక్క మన సంక్షేమ పథకాలకు సంబంధించింది మ్యారేజ్ గిఫ్ట్కి ముప్పై వేలు ఇస్తున్నారు, డెలివరీకి సంబంధించి ముప్పై వేలు ఇస్తున్నారు. వీటిని మన లక్ష రూపాయలు పెంచాలని కోరుతున్నాము. అనేక మంది కార్మికులు బిల్డింగ్ మీద కలిసి పడి అనేక మంది చనిపోతున్నారు. వాళ్ళు శాశ్వత అంగవైకల్యం జరిగి మొత్తం కుటుంబాలు మొత్తం ఆగమైపోతున్న పరిస్థితి ఉన్నది. వాళ్ళ కనీసం వాళ్ళకి ఇచ్చినటువంటి పథకాలకు సంబంధించి కూడా పెంచకపోవడంతో వాళ్ళ కుటుంబాలు మొత్తం రోడ్డు పడి ఆగమైపోతున్న పరిస్థితి ఉంది. తక్షణమే శాశ్వత అంగవైకల్యం కలిగిన కార్మికులకు సంబంధించింది, బిల్డింగ్ ఎందుకు కట్టుబడిన కార్మికులకు సంబంధించింది వాళ్ళకు కనీసం పది లక్షల రూపాయలు ఇవ్వాల్సిన ఒక అవసరం ఉందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అనేక మంది కార్మికులు మొత్తం కూడా పొద్దుస్తమానం కష్టం చేసి యాభై ఏళ్ళు రాకముందుకే ఆ శరీరం మొత్తం కూడా దెబ్బతిని వాళ్ళు యాభై ఏళ్ళు నిండక మొత్తం వాళ్ళ తిండికి లేక, కుటుంబం పోషించుకోలేక, చేతానికి పని చేయడానికి చేతగాక అనేక అవస్థలు పడుతున్న ఒక పరిస్థితి. ఆ కార్మికులకు కనీసం ఒక ఆరు వేల రూపాయల పెన్షన్ ఈ బోర్డు నుంచి ఇస్తే బాగుంటుంది మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మిత్రులారా, ఇది ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ బోర్డును మొత్తం కూడా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పి ఆలోచన ఉంటే, మరో పక్క మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి అందులో మన భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని కూడా చేర్చారు. ఈ కార్మిక సంక్షేమ చట్టాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేయబోతున్నారు. ఆ చట్టాన్ని మొత్తం కూడా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడానికి రూపకల్పన చేశారు. దీన్ని పెద్ద ఎత్తున వ్యతిరేకించాల్సిన ఒక అవసరం కూడా ఉన్నది. మిత్రులారా, ఆ చట్టంలో ఏం చెప్తున్నారు, లేబర్ కోడ్లు ఏం చేర్చారంటే ఇప్పటి వరకు పన్నెండు ఫీట్ల కంటే తక్కువ నుంచి కింద పడినటువంటి కార్మికులు చనిపోతే వారికి అందరికీ కూడా బెనిఫిట్స్ ఇచ్చారు. కానీ ఇప్పుడు పన్నెండు ఫీట్ల కంటే అంతకన్నా ఆ పైనుంచి పడిన కార్మికుడు మాత్రమే చనిపోయిన అంగవైకల్యం జరిగిన వాళ్ళకు డబ్బులు ఇస్తాం, అంతకన్నా తక్కువ హైట్ నుంచి కింద పడిన కార్మికులకు ఎవరు కూడా మేము డబ్బులు ఇవ్వమని చెప్పి ఈ నాలుగు లేబర్ కోడ్లు చేర్చారు. అదేవిధంగా పెట్రోలు, గ్యాసు ఇటువంటి రంగాలకు సంబంధించిన దాంట్లో బిల్డింగ్లు నిర్మాణం చేస్తే దాంట్లో ప్రమాదవశాత్తు కార్మికుడు చనిపోతే వాళ్ళకు మేము ఇవ్వం, ఈ బోర్డు నుంచి ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదని చెప్పి మన లేబర్ కోడ్లో చేర్చారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. అందుకనే వీటన్నింటినీ ఈ మోడీ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో ఉన్న డబ్బులన్నింటినీ కూడా కాజేయడానికి పెద్ద ఎత్తున కుట్ర చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా ఉద్యమించాలి. అదేవిధంగా దుబారా ఖర్చులు చేస్తున్నారు. ఈరోజు మన రక్త పరీక్షల పేరుతో ఊరూరుకు తిరుగుతున్నారు. ఒక్కో కార్మికుడిని రక్తం సేకరించి రక్త పరీక్షలు చేస్తే ఒక్క డాక్టర్ కూడా ఆ రక్త పరీక్షలను మొత్తం కూడా చూసి వాళ్ళకు వైద్యం చేయలేని ఒక పరిస్థితి ఉంది.
చూద్దాం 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 అన్న. నా నెంబర్ ఉందా నీ దగ్గర? నీ నెంబర్ నాకు మిస్డ్ కాల్ చేయి.
ఒక్కో కార్మికుడిని రక్తం సేకరించి వాళ్ళకు టెస్టులు చేస్తే మూడు వేల రూపాయలు ఈరోజు మన బోర్డు నుంచి ఖర్చు చేస్తున్నారు. కానీ మన ఆ ఏ ఒక్క హాస్పిటల్ కూడా ఆ టెస్టులను ఉపయోగించుకోవడం ప్రయోజనం లేకుండా పోతుంది. మిత్రులారా, ఇది వృధా ఖర్చులు. ఇవి కార్మికుడికి నేరుగా హాస్పిటలైజేషన్కి సంబంధించింది, అటువంటి వాటికి ఖర్చులకు సంబంధించిన వాటిని పెంచండి. దానికి నేరుగా లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్తో ఉచితంగా వాళ్ళకు టెస్టులు చేసుకోవడానికి సౌకర్యాలు కల్పించండి. అట్లా సౌకర్యాలు కల్పించడం మూలంగా సమస్యలు పరిష్కారం అవుతాయి. అదేవిధంగా అడ్డాల వద్ద ఉదాహరణకి హైదరాబాద్లో దాదాపు ఒక రెండు వందల పైగా అడ్డాలు ఉన్నాయి.
మంచినీళ్ళ సౌకర్యం లేవు. మహిళలు టాయిలెట్స్ పోదామంటే, మూత్రశాల పోదామంటే, మరుగుదొడ్లకు పోదామంటే వాళ్ళు చాలా అవస్థలు పడుతున్న ఒక పరిస్థితి ఉంది. జిల్లా కేంద్రంలో అదే పరిస్థితి. ఒక్కొక్క జిల్లా కేంద్రం పది నుంచి పదిహేను దాకా అడ్డాలు ఉన్నాయి. ఇట్లా వరంగల్ లాంటి పెద్ద పెద్ద సెంటర్స్ లో కూడా పెద్ద ఎత్తున అడ్డాలు ఉన్నాయి. ఏ ఒక్క అడ్డాల వద్ద కనీస సౌకర్యం లేక, మౌలిక సదుపాయాలు లేక కార్మికులు నానా అవస్థలు పడుతున్నారు. అందుకే అడ్డాల వద్ద మౌలిక సదుపాయాలు కల్పించాలి. కార్మికులకందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించింది. గ్రామాలలో మొత్తం కూడా అనేక మంది కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల కమిటీ పేరుతోని వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకు, యాక్టివ్ ఉన్న కార్యకర్తల పేరుతో వాళ్ళకే ఇస్తున్నారు తప్ప ఏ ఒక్క భవన నిర్మాణ కార్మికుడికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా, అధికారులు మొత్తం కూడా స్పందించాలి. తక్షణమే ఈ సమస్యల అన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా IFTUగా మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.